తెనాలిలోని బోస్ రోడ్లో గల ఐఎంఏ హాల్ నందు కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాం ఉదయం 9 గంటల నుంచి 5 గంటల వరకు జరిగింది. ఐఎంఏ tenali బ్రాంచ్ వారు సంయుక్తంగా కిమ్స్ చక్ర క్యాన్సర్ సెంటర్ తక్కెళ్లపాడు సహకారంతో నిర్వహించారు. స్థానిక బోస్ రోడ్లోని ఐఎంఏ హాల్లో కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి నుండి మాజీ వైస్ చైర్పర్సన్, ఆంధ్రప్రదేశ్ వైద్య మండలి మాజీ ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐఎంఏ మాజీ వైస్ ప్రెసిడెంట్, నేషనల్ ఐఎంఏగా పలు హోదాల్లో పనిచేసిన డాక్టర్ దగ్గుమాటి శ్రీహరిరావు హాజరయ్యారు. తొలుత తెనాలిలో ఉన్న ప్రముఖ వైద్యులు, tenali ఐఎంఏ ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్లు అందరూ ఇటీవల పెహల్గాంలో జరిగిన టెర్రరిస్ట్ అటాక్లో మరణించిన పర్యాటకులకు నివాళులర్పించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో డాక్టర్ దగ్గుబాటి శ్రీహరిరావు మాట్లాడుతూ కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాం లాంటి కార్యక్రమం జరగటం డాక్టర్లకు ఎంతో ముఖ్యమని, వారు తమ పరిజ్ఞానాన్ని, స్కిల్స్ ని ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుందని అన్నారు. అప్పుడే ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించగలరని తెలిపారు. ఐఎంఏ వైద్యుల కోసం ఎన్నో మంచి కార్యక్రమాలు మొదలుపెట్టిందని, వాటిని వైద్యులందరూ ఉపయోగించుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో నగరంలోని ప్రముఖ వైద్యులైన doctor Dakshinamurthy, doctor Chandu Sambasivudu, doctor Koti Nagaiah, doctor Ganta Narasimharao, doctor Purushottam, doctor Hanumantharao, పలువురు tenali ప్రాంత వైద్యులే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలైన పొన్నూరు, గుంటూరు, రేపల్లె, చెరుకుపల్లి నుండి కూడా వైద్యులు హాజరయ్యారు. ఈ సీఎం ప్రోగ్రాం ద్వారా క్యాన్సర్ పై తమకున్న అవగాహన, చికిత్సా విధానాలని త్వరగా కనుక్కొని నిర్ధారణ పరీక్షలు తెలుసుకున్నామని వారు తెలిపారు.
డాక్టర్ మేజర్ కాకుమాని ఉలక్కి గారి మెమోరియల్ ఐఎంఏ హాల్ నందు డే లాంగ్ అంటే 8 అవర్స్ అంటే 2 క్రెడిట్ పాయింట్స్ కింద సిఎంఈ అంటే కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ జరిగింది. ఈ ప్రోగ్రాం నందు కిమ్స్ శిఖర హాస్పిటల్ మరియు tenali ఐఎంఏ కలిసి నిర్వహించారు. ఈ మెయిన్ ఈ ఇవాళ జరిగిన కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్లో క్యాన్సర్ గురించి, వివిధ రకాలైన క్యాన్సర్ల గురించి, అవి ఎందుకు పుట్టుకతో వచ్చినాయా లేకపోతే ఎలా జనరేట్ అవుతాయి, వాళ్ళు ఎలా కట్టడి చేయాలి, ఒకవేళ క్యాన్సర్ వచ్చినచో ఆపరేషన్ చేయాలా, రేడియేషన్ థెరపీ, కీమోథెరపీ అనే దాని మీద ఎక్స్టెన్సివ్గా మా డాక్టర్ ఫ్రెటర్నిటీ అందరికీ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ కింద జరగడం జరిగింది.
రేర్ కేసు డిస్కస్ చేయడం కానీ, మరియు ముఖ్యంగా పిల్లల్లో క్యాన్సర్ ఎలాంటి విధానాల్లో వస్తాయి, మోస్ట్లీ మొత్తం క్యాన్సర్ పేషెంట్స్లో 4% పీడియాటిక్ పేషెంట్స్ ఉంటారండి. అలాగే పీడియాటిక్స్లో మోస్ట్ కామన్ బ్లడ్ క్యాన్సర్స్ అన్నమాట. సో ఇలాంటివన్నీ కేసు గురించి మనం తెలుసుకోవటము, పేల్గా కనిపిస్తుంది, రక్తహీనతలాగా కనిపిస్తూ ఉంటుంది, సింపుల్ కేసులా అనిపిస్తుంది, కానీ తీరా తరచి చూస్తే చాలా వరకు ఓవర్లుక్ అవుతాయి. ఎందుకంటే మనం ఫస్ట్ మనం డయాగ్నోస్ క్యాన్సర్ అని వెళ్ళదు పీడియాటిక్ కేసెస్లో, ఎందుకంటే చాలా తక్కువ ఉంటాయి. కానీ మోస్ట్లీ రికవరీ పర్సెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. కీమోథెరపీకే చాలా వరకు పీడియాటిక్ పేషెంట్స్ బ్యూటిఫుల్గా రికవరీ అవుతారు. అడల్ట్లో రికవరీ స్టేజ్ చాలా తక్కువ, కానీ పీడియాటిక్లో తొందరగా, అంటే చిన్నపిల్లల్లో ఏదైనా క్యాన్సర్ లక్షణం వస్తే ట్రీట్మెంట్ ద్వారా ఈజీగా బయటపడొచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి.
మరియు ఇవాళ మన ఈ సిఎంఈ ప్రోగ్రామ్కి ముందు మనం ఒక పహల్గామ్ ఉదంతం అంటే ఎంత అమానుషంగా జరిగింది, ఇది ఒక మతానికి సంబంధించింది అయితే కాదండి, ఇది మానవత్వానికి సంబంధించింది.